మనం స్ట్రాంగ్గా ఎలా తయారవుతామో తెలుసా? మన జీవితంలో ఫెయిల్యూర్స్, ప్రాబ్లమ్స్, స్ట్రగుల్స్ లాంటివి వస్తేనే మనం మన లోపల నుండి కూడా చాలా దృఢంగా, ఎంతో ధైర్యంగా దేన్నైనా ఏ ప్రాబ్లం వచ్చినా సరే మేము ఎదిరించగలం, దాన్ని తట్టుకుని నిలబడగలం, ఏదైనా సాధించగలం అనే శక్తి అనేది మనకు వస్తుంది. అది సక్సెస్తో రాదండి. ప్రతిసారి మనకు సక్సెస్సే వస్తుందనుకోండి, మన బుర్ర అనేది ఆలోచించడమే మానేస్తుంది. ఇక ఆ విధంగా బుర్ర ఆలోచించడం మానేసిన టైంలో గినక ఏదైనా గట్టి దెబ్బ తగిలిందనుకోండి, ఇక మన మనస్సుకి ఎంత బాధ అనిపిస్తుంది అంటే అసలు మనకు ఏం చెయ్యాలో అర్థం కాదు, ఆలోచన అనేది కూడా మనకు రాదనమాట. అలాంటి టైంలో మన మనస్సు సూసైడ్ చేసుకోవడానికి ప్రేరేపిస్తూ ఉంటుంది. అందువల్ల ఏ ప్రాబ్లమ్స్ కానీ, ఫెయిల్యూర్స్ కానీ, స్ట్రగుల్స్ కానీ వస్తే రానివ్వండి, మనకెందుకు భయం చెప్పండి. అలాంటి వస్తూ ఉన్నప్పుడే మనం ఎంతో శక్తివంతంగా, ధైర్యంగా, దృఢంగా తయారవ్వగలుగుతాము. నేను చెప్పింది నిజమే కదా?